దేవుని ముందు నా ప్రభు అయిన యేసుక్రీస్తు సాక్షిగా
దేవుని ముందు నా ప్రభు అయిన యేసుక్రీస్తు సాక్షిగా పరిశుద్ధాత్మను ఆధారముగా తీసుకొని
పరిశుద్ధాత్మను ఆధారముగా తీసుకొని ఈ ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ఈ ప్రతిజ్ఞ చేయుచున్నాను.
నేను దేవుని రాజ్యాన్ని ప్రోత్సహించడానికి, క్రీస్తు శిష్యత్వాన్ని బోధించడానికి మరియు నా ఆధ్వర్యంలోని బిషప్స్, పాస్టర్లు, చర్చి సభ్యులను ఆధ్యాత్మికముగా నడిపించడానికి నా జీవితాన్ని అంకితం చేస్తున్నాను.
నేను దేవుని రాజ్యాన్ని ప్రోత్సహించడానికి, క్రీస్తు శిష్యత్వాన్ని బోధించడానికి మరియు నా ఆధ్వర్యములోనే బిషప్స్, పాస్టర్లు, చర్చి సభ్యులను ఆధ్యాత్మికముగా నడిపించడానికి నా జీవితాన్ని అంకితము చేస్తున్నాను.
జాషువా డానియల్ అను నేను
జాషువా డానియల్ చేగూడి నేను
నా చర్చి యొక్క
నా చర్చి యొక్క సమయమును శ్రద్ధగా
సమయమును శ్రద్ధగా పరిపాలించగలుగుతాను. నా చర్చి యొక్క
పరిపాలించగలుగుతాను. నా చర్చి యొక్క అనగా గుడ్ షెఫర్డ్ డయాసిస్ యొక్క సంఘమును శ్రద్ధగా
సంఘమును శ్రద్ధగా పరిపాలించగలుగుతాను.
పరిపాలించగలుగుతానని దేవుని పేరట ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం. ఆమేన్.
ఆమేన్.
నా ప్రతి ఒక్క చర్యలో పరిశుద్ధ గ్రంథ బోధనలను అనుగుణంగా ఉంటాను.
నా ప్రతి ఒక్క చర్యలో పరిశుద్ధ గ్రంథ బోధనలను అనుగుణంగా ఉంటాను.
నా మాటలు, నా జీవితం మరియు నా నాయకత్వము
నా మాటలు, నా జీవితం మరియు నా నాయకత్వము
క్రీస్తు ప్రేమను
క్రీస్తు ప్రేమను
ప్రతిఫలించడానికి
ప్రతిబింబించడానికి
ఉపయోగిస్తాను.
ఉపయోగిస్తాను.
నా బాధ్యతలను పట్ల నిష్కపటముతో నిరంతరం ప్రార్థనతో మరియు విశ్వాసంతో ముందుకు సాగుతాను.
నా బాధ్యతలను పట్ల నిష్కపటముతో నిరంతరము ప్రార్థనతో మరియు విశ్వాసముతో ముందుకు సాగుతాను.
నా నాయకత్వంలో ఉన్న వారందరికీ సత్యాన్ని బోధించడంలో, ప్రేమను వ్యాప్తి చేయడంలో మరియు సమాజానికి సేవ చేయడంలో తగిన శ్రద్ధ వహిస్తాను.
నా నాయకత్వంలో ఉన్న వారందరికీ సత్యాన్ని బోధించడములో, ప్రేమను వ్యాప్తి చేయడములో మరియు సమాజానికి సేవ చేయడములో తగిన శ్రద్ధ వహిస్తాను.
నేను ఎటువంటి స్వార్థము లేకుండా క్రీస్తు మార్గదర్శకత్వంలో
నేను ఎటువంటి స్వార్థము లేకుండా క్రీస్తు మార్గదర్శకత్వములో మాత్రమే నా శక్తిని వినియోగిస్తాను.
మాత్రమే నా శక్తిని వినియోగిస్తాను. దేవుని మహిమను ప్రసారం చేయడానికి నా జీవితాన్ని అంకితం చేస్తాను.
దేవుని మహిమను ప్రసారము చేయడానికి నా జీవితాన్ని అంకితము చేస్తాను.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. Thank you Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Thank you గారు.
ఈ సమయంలో కంగ్రాచులేషన్ అయ్య గారు, ఆర్చ్ బిషప్ గారు congratulation.
Thank you, thank you గారు, thank you, thank you, thank you. గారు, పాస్టర్ గారు, దేవునికి మహిమ, దేవుని స్తోత్రం. మరి ఇప్పుడు మోజేసాయి గారి గురించి మనం ప్రార్థన చేద్దాం.
మన మత్తయ్య గారు ప్రార్థన చేస్తారు, అందరూ ఏకీభవించండి.
మరి మత్తయ్య గారు ప్రార్థన చేస్తారు, ఏకీభవిస్తారు. ఈలోపు మరి Christian joint action committee CJAC నుండి దేవుని కొరకు కష్టపడి పనిచేసిన దైవజనులను, రెవరెండ్లుగా ఉన్న వారిని బిషప్లుగా చేయడానికి ఈరోజు కొంతమందికి ఆర్డినేషన్ ఇవ్వడం జరుగుతుంది.
వర్కింగ్
వాళ్ళ ద్వారా కూడా ప్రమాణ స్వీకారం జరుగుతుంది. కాబట్టి ఈలోపు Christian joint action committee CJAC రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన దైవజనులు రెవరెండ్ మత్తయ్య గారు వచ్చి ప్రార్థన చేస్తారు. మీరందరూ మోజేసాయి గారి గురించి ఏకీభవించి మనం అందరం ప్రార్థన చేద్దాం.
అందరూ ఏకీభవించండి, అందరూ కూడా ప్రార్థనలో అందరూ కూడా ఏకీభవించండి.
అందరం ఏకీభవించండి. ఇంకొక 10 నిమిషాలు, పావు గంట.